ఈ అబ్బాయి ఎవరో తెలుసా? ఈ అబ్బాయి ఎవరో తెలుసా? రిబ్కమ్మ గారు, అనకాపల్లి రిబ్కమ్మ గారు మనవరాలు, మనవడు. ఓ ఓలమ్మ బంగారం, అది కాదు. ఏసయ్య, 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 ఏసయ్య. చిన్నపిల్లలది పరలోక రాజ్యం అన్నాడు కదా. కొత్త మొఖం కదా, కొంచెం ఏడుస్తున్నాడు కానీ మంచిగా చూస్తున్నాడు. చూడండి ఎలా చూస్తున్నాడు. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. రిబ్కమ్మ గారు చిన్న కొడుకు ఈ అబ్బాయి. అందరూ ప్రార్థన చేయండి మా రిబ్కమ్మ కుటుంబం కొరకు. మరి మా తల్లి రిబ్కమ్మ గారు అక్కగారు ఉన్నారు కదా, పుష్పమ్మ గారి కుటుంబం కొరకు, వారు చేస్తున్న సేవ కొరకు ప్రార్థన చేయండి. God bless you. ఈ అమ్మాయి కూడా అన్యురాలు పాపం, ఇప్పుడే తెలుసుకుంది ఏసయ్య. హల్లెలూయా చెప్పమ్మా, హల్లెలూయా చెప్పు, హల్లెలూయా చెప్పు, హల్లెలూయా. ఈ అమ్మాయి ఇప్పుడే తెలుసుకుంది ఏసయ్య కోసం. అందరూ ఈ అమ్మాయి కుటుంబం రక్షించబడాలని ప్రార్థన చేయండి. Okay, God bless. Hi చెప్పురా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇక్కడ దానికే చూడు, హాయ్ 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 చెప్తుంది. ఓకే, మా పుష్పమ్మ గారు, ఆమె అమ్మగారు ప్రార్థన బట్టి ఈ ఇంటికి వచ్చాను. దేవుడి స్తోత్రం, దేవుడి స్తోత్రం. హల్లెలూయా. రే, ఏం పేరు పేరమ్మా? అభిషేక్. అబ్బా అభిషేక్, అమ్మో మా ఎక్కడ ఉన్నారు ఎవరు? సరోజనమ్మ మనవడు కూడా అభిషేకే. అభిషేక్, నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. ఎలా చూస్తున్నాడు చూసారా? దేవుడి స్తోత్రం.